కొంచెం వెనక్కి పో.
అన్న నువ్వు నేను కూడా తీస్తా.
నా పేరు ఝాన్సీ అండి. మాది ములకలూరు. మా నాన్నగారు నాకు స్థలం ఇచ్చారు ములకలూరులో 1906లో కొన్నారు. అయితే అది 8 సెంటున్నర అయితే సెంటున్నర భూమి కబ్జా చేశారు. దాని గురించి అర్జీలు పెట్టుకొని తిరుగుతూ ఉన్నాము. ఆ MRO గారు అక్కడ సర్వే చేసే వాళ్ళందరూ వచ్చి చూస్తున్నారు కానీ మాకేం చేయట్లేదు. మేము లేనప్పుడు వచ్చి చూసి మేము చేసినట్టు మా చేత సంతకం పెట్టించుకొని వెళ్తున్నారు. అర్జీలు పెట్టి తిరుగుతుంటే ఇక్కడ అవ్వట్లేదు, మీకు హద్దులు లేవు, మీకు స్థలం లేదని చెప్తున్నారు. అక్కడికి వచ్చి ఏం మాట్లాడకుండా దాని గురించి తిరుగుతున్నామండి.
మండల రూరల్ అయినటువంటి ములకలూరు గ్రామంలో మాలే ఝాన్సీ అనే ఒక మహిళకు సంబంధించినటువంటి 8.5 సెంట్లు స్థలాన్ని గతంలో నుంచి వాళ్ళు కొనుగోలు చేసి వినియోగించుకుంటా ఉన్నారు. దాంట్లో పక్కన ఉన్నటువంటి వాళ్ళు సెంటున్నరని ఆక్రమణ చేయడం జరిగింది. ఆ సెంటున్నర ఆక్రమణకు సంబంధించినటువంటి మరి నిర్ధారణ చేసి వారికి అందించాలని చెప్పి మరి లోకల్గా ఉన్నటువంటి విఆర్ఓ కానీ లేదంటే MRO కానీ అర్జీలు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో కలెక్టర్ గారికి కూడా విన్నపించడం జరిగింది. అయినప్పటికీ కూడా MRO గారు సరిగా దాన్ని పట్టించుకోకుండా చెప్పినప్పటికీ కూడా అయిపోయింది, అయింది అయింది అని చెప్పి వాళ్ళు లేనప్పటికి వెళ్ళిపోయి మేము సర్వే చేసామని చెప్పి చూపించకుండా దాన్ని నానుస్తా ఉన్నాడు. దీనివల్ల చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ సమస్య ఈరోజు ఒక నెల రెండు నెలలు కాదు, సంవత్సరం పాటు నుంచి జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా ప్రజా సంఘాలుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. వారు ఎవరైతే సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో పూర్తిగా సర్వే చేసి వాళ్ళకి అందించాలి. లేదు అంటే ఇది మరి ఆపోజిట్ వాళ్ళతో కుమ్మక్కైనట్టుగా అర్థమవుతా ఉంది. అట్లా కాకుండా దీన్ని వెంటనే చేయకపోతే మరి వారి మీద స్థానిక MRO గారి మీద పై అధికారులు కలెక్టర్ గారు, జేసీ గారు చర్య తీసుకొని ఈ సమస్య వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్. నరసరావుపేట మండలం ములకలూరు గ్రామానికి చెందినటువంటి మాలే ఝాన్సీ అటువంటి వారి కుటుంబానికి సంబంధించినటువంటి 8.5 సెంట్లు భూమిని కొనుగోలు చేసి వాళ్ళ మరి స్వాధీనంలో ఉండగా దీనిని ఇతరులు కబ్జా చేయడం జరిగింది. మరి కబ్జా నుంచి వారి స్థలాన్ని విడిపించి వారికి మరి కొలతల ప్రకారం వాళ్ళకున్నటువంటి 8.5 సెంటు వారికి ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని అనేక సార్లు అనేక మంది ప్రభుత్వ అధికారులు కలిసినప్పటికీ, సంవత్సరాల తరబడి కలిసినప్పటికీ వారి సమస్యను పరిష్కరించకుండా ప్రభుత్వం రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యానికి గురి చేస్తూ వారికి అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. దీని వెనుక చాలా రాజకీయమైనటువంటి కుట్ర ఉన్నది. ప్రజా సంఘాలుగా మేము ఈరోజు ఏం కోరుతున్నామంటే న్యాయపరమైనటువంటి వారి భూమిని వారికి చూయించి ఎవరైతే వీళ్ళపై దౌర్జన్యం చేస్తూ అక్రమ కేసులు పెడుతున్నారో వారిపై చర్యలు తీసుకోవాలా. రెండోది ఏంటంటే ప్రభుత్వ అధికారి అయినటువంటి రెవెన్యూ తహసీల్దార్పై ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోకపోతే ఉన్నతాధికారులకి తహసీల్దార్ మీద ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అతని నిర్లక్ష్యానికి బలవుతున్నటువంటి వారి సమస్యను పరిష్కరించకుండా ఇంకా అనేకమైనటువంటి మరి సమస్యలు సృష్టిస్తున్నటువంటి తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలా, వారికి న్యాయం చేయాలని ప్రజా సంఘాలుగా ఈ రోజున మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.